హాయ్ అండి, welcome to my channel. జొన్న రొట్టె ఎలా తయారు చేయాలో చూపిస్తాను అండి ఈ వీడియోలో. ఫస్ట్ జొన్నలను కడిగిన తర్వాత ఇలా మూడు డబ్బాలు జొన్నలు వేస్తే ఒక డబ్బా లేదంటే రెండు డబ్బాలు బియ్యం వేసుకోవాలండి. వేసిన తర్వాత దీన్ని పిండి పట్టించాలి. కొంచెం మినపప్పు వే వేయాలండి. మినపప్పు వేస్తే కొంచెం స్మూత్గా ఉంటాయి, గట్టిగా కాకుండా ఉంటాయండి. తర్వాత వీటిని గిన్నెకి పట్టించుకోవాలండి. పట్టించిన తర్వాత కొంచెం గంజేసి కలపాలండి. గంజేస్తే రొట్టె చినిగిపోకుండా మంచిగా నీట్గా వస్తుంది. గంజేసి ఇలా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇంకా రొట్టె చేస్తే బాగానే వస్తుందండి. చూడండి ఒకసారి రొట్టె ఎలా ఎలా చేయాలనేది కూడా చూపించిన. ఎంతమంది చేస్తారండి జొన్న రొట్టె? ఎంతమందికి ఇష్టం? షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళు అయితే డైలీ టూ టైమ్స్ చేస్తారండి, నైట్ అండ్ మార్నింగ్. మా సైడ్ అయితే చేస్తారండి. మా ఇంట్లో అయితే డైలీ మార్నింగ్ రొట్టె చేస్తా, ఖచ్చితంగా చేస్తా అండి. ఎలా వచ్చిందో చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఎంతమందికి ఇష్టం జొన్న రొట్టె? కొందరు తినరండి జొన్న రొట్టె, అస్సలు తినాలండి, హెల్త్కి మంచిది. అట్లీస్ట్ డైలీ ఒక్కటైనా తినాలంట. షుగర్ పేషెంట్స్ అయితే ఖచ్చితంగా డైలీ టూ టైమ్స్ తింటారండి దీన్ని. అయిపోయిందండి రొట్టె. చూడండి ఎంత పెద్దగా నీట్గా బాగా వచ్చిందో. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి నాకు. అంతే అండి, రొట్టె ప్రిపేర్ అయిపోయింది. ఇంకా పెంక పైన వేసుకోవడమే. నాకు డైరెక్ట్ చేయితో వేయరాదండి, వేస్తే చినిగిపోతుందని డకంతోనే వేస్తా, ఎప్పుడైనా సరే అలాగే వేస్తా. డైరెక్ట్ వేస్తే కొంచెం అంత పర్ఫెక్ట్గా వేయడానికి రాదని చెప్పి డకంతోనే వేస్తా. అయిపోయిందండి. కొంచెం కాలినాక కొన్ని వాటర్ ఇట్లా ఇట్లా చల్లుకుంటే కాలిపోతుందండి. చూడండి ఒకసారి వాటర్ వేస్తా. అయిపోయిందండి, కాలింది. అయిపోయిందండి రొట్టె అయిపోయినట్టే. మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ అయిపోయింది.
అయిపోయిందండి. ఎలా వచ్చిందో చూసి చెప్పండి. Thank you so much. మరిన్ని వీడియోస్ కోసం Chinnu moms village vlogs channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో ఎలా ఉందో చూసి చెప్పండి. ఎంతమందికి రొట్టె వస్తుందండి? వచ్చిన వాళ్ళందరూ కామెంట్ చేయండి. Thank you so much. కొంచెం గంజి మినపప్పు వేయడం వల్ల రొట్టె ఇట్లా చినగకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కొంచెం స్మూత్గా ఉంటుందండి, రఫ్గా కాకుండా. గంజి వేసి చేస్తేనే బాగా వస్తుందండి. వాటర్ వేసి చేస్తే మొత్తం ఇట్లా ఇచ్చుకపోయినట్టు అవుతుంది, నీట్గా రాదు. కొంచెం సైడ్లో మొత్తం ఇట్లా ఇరిగిపోతాయి. అందుకని చెప్పి గంజి వేసి చేసిన. పిల్లలకైతే చాలా హెల్దీ అండ్ బలం ఉంటుందంట అండి. పిల్లలకు కొంచెం బలవంతంగా అయినా సరే రొట్టె అలవాటు చేయండి. పిల్లలు తినమంటే బాగా సతాయిస్తారండి. మా పిల్లలు అయితే రొట్టె తినమంటే అస్సలు తినరు. కానీ కొంచెమైనా వెళ్ళేటప్పుడు తినేసి వెళ్తారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం తింటారండి బలవంతంగా, వాళ్ళకి ఇష్టం ఉండదు. చపాతీలు అయితే బాగా తింటారు, కానీ రొట్టె తినమంటే అస్సలు తినరు. ఎలా ఉందో చూసి చెప్పండి. Thank you so much. ఊర్లో అయితే డైలీ రొట్టెలు చేస్తారండి ఖచ్చితంగా. సిటీ స్టైల్ వాళ్ళు చేయకపోవచ్చు, మేబీ వాళ్ళకి టైం ఉండదు, ప్లస్ రొట్టె అంత ఇంట్రెస్ట్ చూపించరు. రొట్టె అయితే చాలా మంచిదండి. సిటీలో ఉన్న వాళ్ళైనా ట్రై చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే రొట్టెలు ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. నేను రోజు ఫోర్ చేస్తాను అండి. ఫోర్ చేయడం కోసం twenty minutes or thirty minutes పడుతుంది. థర్టీ మినిట్స్లో ఫోర్ రొట్టెలు ఈజీగా అయిపోతాయండి. నేను జస్ట్ టూ టూ పెట్టిన వీడియో అంతే, లెంత్ అయిపోతుందని చెప్పి ఇప్పటికే లెంత్ ఎక్కువైంది. మేము ఫస్ట్ కొత్త కదా ఛానల్, మళ్ళీ చూస్తారా చూడరా అని కొంచెం డౌట్ ఉండే. పర్లేదు బాగానే వచ్చింది. ఖచ్చితంగా డైలీ తినండి. పచ్చజొన్నలే మంచిదండి హెల్త్కి. మళ్ళీ తెల్ల జొన్నల రొట్టె తింటే కొంచెం బాడీ పెయిన్స్ వస్తాయని అంటున్నారు డాక్టర్స్. మ్యాక్సిమం అయితే పచ్చజొన్నలు తినడానికే ట్రై చేయండి. రొట్టె ఎలా వచ్చిందో చూసి నాకు కామెంట్ చేయండి. Thank you so much అండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను ట్రై చేయడానికి ట్రై చేస్తాను.